అందరికీ నమస్కారం. మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రోజు క్రిస్మస్ సందర్భంగా మన kakinada పట్టణ ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిన్న part time politician Mutha Sasidhar గారు మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద కొన్ని అభియోగాలు చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను శశిధర్ గారు, మీరు నిన్నే నిద్ర లేచినట్టున్నారు, అంటే ఇప్పుడు వరకు పడుకుని ఉంటారు, సడన్ గా నిద్ర లేచి ఎందుకు నేను అలా అంటున్నాను అంటే, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద ఇప్పటికే తెలుగుదేశం నాయకులు అభియోగాలు చేయడం జరిగింది. ఆయన ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టారు. ప్రెస్ మీట్లు పెట్టి దాన్ని నిరూపించండి అని చెప్పేసి అడిగితే తెలుగుదేశం నాయకులు ఎవరూ కూడా దాన్ని ఆ, చేయలేక వదిలేసి పక్కన పెట్టారు. కానీ మీరు ఇప్పుడు సడన్ గా నిద్ర లేచి నేనున్నాను, ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి, ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినప్పుడు పార్టీ రేసులో అదే టికెట్ రేసులో నేను ఉన్నాను, ఎమ్మెల్యే టికెట్కి నేను పోటీ చేస్తాను అని మీ మనుగడ కొనసాగించడం కోసం అనుకుంటా నిద్దట్లో మాట్లాడుతున్నట్టున్నారు. ఆ జ్వరం కుక్కలు మొరిగిన అదే దొంగలు పడిన ఆరు నెలల కుక్కలు మొరిగాయి అంటారు. అలాగా ప్రతిసారి కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద మాఫియా, మన మాఫియాది బియ్యం మాఫియా అంటారు, లేకపోతే మన పోర్టుకి సంబంధించిన గొడవలు అంటారు, క్వారీ అంటారు, ప్రతి విషయంలోనూ అభియోగాలు చేస్తూ వస్తున్నారు. తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా దాన్ని నిరూపించలేకపోయారు. మీరు సడన్ గా వచ్చి ఇలా చేయడం అన్నది చాలా అంటే మాకు హాస్యాస్పదంగా ఉంది, నేనున్నాను అని చెప్పుకోవడం కోసం అని చెప్పేసి. మా ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఒక బ్రాండ్, ఆయనకు ఒక మంచి ఇమేజ్, ఆయన కోసం ఆయన పేరు అందులో పలికింది అంటే అందరికీ కూడా ఓహో ఏం జరిగింది అక్కడ, ఏం జరిగింది అని చెప్పేసి వ్యూసే కాదండి, ఏం జరిగిన ఆతృత జనాలు అందరూ చూస్తారని ఉద్దేశంతో బంకు రామకృష్ణ గారి విషయంలో దీని అంతా తీసుకురావడం జరిగింది. రామకృష్ణ గారు వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు అని చెప్పేసి అనడం జరిగింది. నాకైతే ఆ విషయం అయితే నాకు వైఎస్ఆర్సీపీ సానుభూతులు అని చెప్పారు. ఆ ఆయన ఏమో ఈ రోజు ఒక పార్టీలో ఉంటాడు, రేపు ఇంకొక పార్టీలో ఉంటాడు. ఆ ముఖ్యంగా ఆ బంకు రామకృష్ణ గారి విషయంలోని కుల ప్రస్తావన తెచ్చారు. కుల ప్రస్తావన తెచ్చి కాపులకి అన్యాయం చేస్తున్నారు అని చెప్పేసి ఒక విషయం ఆయన రామకృష్ణ గారు ఉంటారు కదా, ఆయన అడగండి ఒకసారి. ఆయన పార్ట్నర్స్, ఆయన వ్యాపారం చేసిన ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే కాపులు, కాపులకు అన్యాయం చేశాడు ఆయన. అంటే కాపులకు అన్యాయం జరిగింది, కాపులకు అన్యాయం జరిగినప్పుడు ఈ కాపు కుల పెద్దలు ఎవరో కానీ ఈ పార్టీ పెద్దలు ఎవరో కానీ ముందుకొచ్చి మేమున్నాని చెప్పేసి చెప్పడం జరగలేదు. కానీ ఏంటంటే ఏదో ఒక విధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద కుల రాజకీయం చేయాలి, లేకపోతే ఆయన ఇమేజ్ని దెబ్బ చేయాలని చెప్పేసి ఇలాగా చెప్పడం తప్ప, రామకృష్ణ గారు అన్న ఆయన ఎవరు బంక ఆయన, ఆయన విషయంలో అయితే మాత్రం ఆయన చేసిన పార్ట్నర్షిప్ తీసుకున్న వాళ్ళు అందరూ కాపులు అంటండి. ఆ వ్యాపారస్తులు మీకు ఏమైనా కావాలి అంటే వాళ్ళ పేర్లు, వాళ్ళు ఇబ్బంది పడిన వాళ్ళు కానీ, ఆ వాళ్ళ వల్ల రామకృష్ణ గారి వల్ల అన్యాయం జరిగిన వాళ్ళు కానీ ఎవరైనా మీకు పేర్లు కావాలి అంటే మీకు మేము లిస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. జనసేన పార్టీకి దిక్కు దివాణం లేదు. జనసేన పార్టీలో ఉన్న రామకృష్ణ గారి మీద రివెంజ్ తీసుకునే అంత అవసరం మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి లేదు. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అంటారు చూసారా అండి, అంత పని ఏమీ లేదండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి. అంతేకాకుండా జనసేన పార్టీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులకి ఇప్పుడు చెప్పాను చూసారా, శశిధర్ వాళ్ళకి అక్కడ ఏమీ లేదు. అలాంటిది రామకృష్ణ ఆయనకి ఇంకేముంటది చెప్పండి. ఆయన చూసి రెడ్డి గారు భయపడ్డారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు భయపడ్డారు అంటే మీరే ఎక్కడన్నా నమ్ముతారా అండి?